వైకాపా అధినేత జగన్ బాటలోనే ఆయన ఎమ్మెల్యేలు నడుస్తున్నారు. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలన్న ఆలోచనతో రాకరాక వచ్చిన అవకాశాన్ని రెండు చేతులా సద్వినియోగం చేసుకుంటున్నారు. కర్నూలు జిల్లాకు చెందిన ఓ మహిళా నేత తనే పేరులో ఉన్న సిరిని ఇంటికి తెచ్చుకునేందుకు ఐదేళ్లుగా అలుపు సొలుపు లేకుండా అవినీతికి పాల్పడుతున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి నియోజకవర్గాన్ని గుల్లగుల్ల చేశారు.
రాయలసీమలో వర్షాల్లేక పంటలు పండినా పండకపోయినా అధికార పార్టీ నేతల అవినీతి పంట మాత్రం దండిగా పండుతోంది. కర్నూలు జిల్లాలో ఓ ప్రజాప్రతినిధి కుటుంబం 5 ఏళ్ల పాటు అందిన కాడికి ఇసుక, మట్టి మాఫియాతో దోచేశారు. కబ్జాలు, సెటిల్మెంట్లతో ఇసుక, మట్టి మాఫియాతో నిత్యం వారి ఇంటి సిరులు కళకళ్లాడిపోయాయి. ఆ మహిళా ప్రజాప్రతినిధి బంధువులైన బావ, మరిది, వియ్యంకుడు, కుమారుడు ఒక్కొక్కరు ఒక్కో మండలాన్ని పంచుకుని వసూళ్లకు తెగబడ్డారు. ఆమెకు దూరపు చుట్టమైన మరో జెడ్పీటీసీ సైతం ఆయన స్థాయిలో వసూళ్లు చేసిన మామూళ్లు పంపుతున్నారు. ఆమె పుత్రరత్నం సెటిల్మెంట్ల పరిధి చేయి దాటిపోవడంతో సొంత మండలం వెల్దుర్తికి పంపినా అక్కడ్నుంచి ఆయన దందా కొనసాగిస్తున్నారు. సదరు ప్రజా ప్రతినిధి సొంత మండలంలో జాతీయ రహదారికి ఇరువైపులా భూములకు డిమాండు పెరగడంతో పెద్ద ఎత్తున వెంచర్లు వేశారు. అక్కడ వారు వ్యాపారం చెయ్యాలంటే ఆమె చెప్పినంతా సమర్పించుకోవాల్సిందే. ప్రజాప్రతినిధి బంధువులే కాదు, అనుచరులు సైతం భూ కబ్జాలు, ఆక్రమణలతో చెలరేగిపోతున్నారు. పత్తికొండ చెరువు ముందున్న తూము ప్రాంతాన్ని పూడ్చి అనుచరుడొకరు ఆక్రమించగా రైతులు అడ్డుకున్నారు. ఇరిగేషన్ అధికారులు ఆక్రమణల్ని తొలగించినా రాత్రికి రాత్రే మళ్లీ అక్కడే షెడ్లు వేయించారు. పత్తికొండ శివారులోని హంద్రీనీవా కాల్వ సమీపంలో ఓ విలేకరి కుటుంబానికి చెందిన స్థలాన్ని ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపట్టిన ఆరోపణలు ఉన్నాయి. ఓ దళిత కుటుంబం పొలాన్ని ఆక్రమించుకుని వెంచర్ వేసేందుకు మరో అనుచరుడు ప్రయత్నించగా అడ్డుకునేందుకు వెళ్లిన వారిపై దాడి చేశాడు. దళితులు ధర్నాలు, ఆందోళనలతో పోలీసులు కేసు నమోదు చేశారు. తుగ్గలి మండలం శభాష్పురంలో రంగస్వామి మాన్యం భూమిని వైకాపా నాయకుడొకరు ఆక్రమించారు. ఇప్పటికీ దీనిపై ఎలాంటి చర్యలు లేవు. అడిగినంత మేర కమిషన్ ఇవ్వకుంటే ఆ నియోజకవర్గంలో ఎలాంటి పనులు చెయ్యనివ్వరు. మద్దికెర, బేతంచెర్ల మధ్య రైల్వే పనులకు సంబంధించి గుత్తేదారును తీవ్రంగా ఇబ్బంది పెట్టారు. పని మొదలు పెట్టకముందే కమిషన్ ఎలా ఇవ్వాలంటూ ఆ కాంట్రాక్టర్ లబోదిబోమన్నాడు. గుత్తేదారుడు కూలీలపై దాడి చెయ్యడమే కాక కారు, కంకర మిషన్ ఎత్తుకెళ్లారు. పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కృష్ణగిరి టోల్ ప్లాజా వద్ద వీరి వాహనాల్ని ఉచితంగా వదిలేయలేదని అనుచరులు సిబ్బందిపై దాడికి పాల్పడ్డారు. ప్రజాప్రతినిధి అండతో దిగువ స్థాయి నేతలు అధికారుల్ని బెదిరించడం పరిపాటిగా మారింది. హంద్రీ నది నుంచి నిత్యం వందలాది ట్రాక్టర్లలో ఇసుకను తరలిస్తున్నారు. నల్ల కాలువకు ఆనుకుని ఉన్న గుట్ట నుంచి అక్రమంగా ఎర్రమట్టి తరలిస్తున్నారు. చక్కరాళ్ల రోడ్డు సమీపంలోని బూడిద గుండ్లు నుంచి యథేచ్ఛగా ఎర్రమట్టిని దోచేస్తున్నారు. ఓ ప్రధాన అనుచరుడు ఎక్కడెక్కడ పనులు జరుగుతున్నాయో తెలుసుకుని కమిషన్ వసూలు చేసుకునొస్తాడు. నియోజకవర్గంలో ప్రభుత్వం చేపట్టే ఎలాంటి అభివృద్ధి పనులనైనా ఈ ప్రజాప్రతినిధి వర్గానికి చెందిన నాయకులకే ఇవ్వాలి. నాణ్యత లేకుండా వారు ఆ పనుల్ని చేసినా పర్యవేక్షక ఇంజనీరింగ్ అధికారులు, సిబ్బంది ప్రశ్నించడానికి వీల్లేదు. కృష్ణగిరి మండల పరిధిలోని హంద్రీనీవా కాలువగట్టు రాళ్లను వైకాపా నాయకులే అక్రమంగా తరలించి సొమ్ము చేసుకున్నారు. ఉద్యోగాల పేరుతోనూ భారీగా వసూళ్లకు పాల్పడ్డారు. సబ్స్టేషన్ ఆపరేటర్ పోస్టులకు 10 లక్షల వరకు ధర నిర్ణయించారు. అంగన్వాడీ సూపర్వైజర్ పోస్టులకు 10 లక్షలు, కార్యకర్త పోస్టుకైతే 2 నుంచి 3 లక్షల వరకు వసూలు చేశారు. డబ్బులు కట్టినా కొంతమందికి ఉద్యోగాలు రాలేదు. వీరి అవినీతిపై ఓ టీవీ ఛానల్లో కథనం ప్రసారమవగా ఆ ఛానల్ ప్రతినిధిపై ప్రజాప్రతినిధి అనుచరులు దాడికి దిగారు.